నమస్తే, welcome to dot news. BRS అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు తనకే సాధ్యమైన చాణక్యం ప్రదర్శించబోతున్నారా? తెలంగాణలో అధికారం కోల్పోయిన నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై దర్యాప్తు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు తెగబడే అవకాశాలున్నాయని భావిస్తున్న కేసీఆర్ తెలివిగా కేంద్రంలోని బీఆర్ఎస్ తో చేతులు కలపనున్నారా? కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలని లక్ష్యంగా పెట్టుకున్న bjp నాయకత్వం కూడా కేసీఆర్ ను అక్కున చేర్చుకోవడానికి సిద్ధంగా ఉందని హస్తిన వర్గాలు భోగట్ట. అసలు కేసీఆర్ మధ్యలో ఏముంది? రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కేసీఆర్ వరుసగా 2 దఫాలుగా ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన కేసీఆర్ అనుకున్నది సాధించలేకపోయారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో క్లీన్ స్వీప్ చేసి సత్తా చాటినప్పటికీ గ్రామీణ తెలంగాణలో కాంగ్రెస్ పాగా వేయగలిగింది. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలే అంటున్నారు రాజకీయ పండితులు. ఆ గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేయకపోతే కాంగ్రెస్ ను వదిలిపెట్టేది లేదని బీఆర్ఎస్ నేతలు హెచ్చరిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్న బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో తిరిగి సత్తా చాటి కాంగ్రెస్ పై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయంగా ఉంది. అయితే ఇటీవల వెలువడిన సర్వేలో లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు గెలుచుకోవడం ఖాయమని తేల్చాయి. కాంగ్రెస్ ను నేరుగా ఢీకొనడం కష్టమే అని భావిస్తున్న కేసీఆర్ కేంద్రంలోని bjp తో జట్టు కడితే అన్ని విధాలుగా మంచిదని భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్న ప్రతిపక్షాలను వేధిస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే కేసీఆర్ పైన బీఆర్ఎస్ పైన మాటల దాడులు పెంచేశారు. ఇవి రాజకీయంగా అయితే పర్వాలేదు, కానీ రాజకీయ కక్ష సాధింపుకు దిగితే నష్టమే అని భావిస్తున్న కేసీఆర్ సరికొత్త వ్యూహంతో ఉన్నారని అంటున్నారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు చేసింది. మేడిగడ్డ రిజర్వాయర్ వద్ద పియర్లు కుంగిపోవడాన్ని నిలదీసిన కాంగ్రెస్ నేతలు కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాల్లో ఎంతటి హోదాలో ఉన్నవారైనా దొరికితే వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. తనదేమీ తప్పు లేకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపుగా తనపై బురద జల్లి బోనులో నిలబెట్టే ప్రమాదం ఉందని కేసీఆర్ అంచనా వేస్తున్నట్లు చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆ అవకాశం ఇవ్వకూడదని ఆయన నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ వెళ్లి bjp అగ్రనేతలతో కేసీఆర్ భేటీ అవుతారని ప్రచారం జరుగుతుంది. అటు bjpకి ఇటు బీఆర్ఎస్ కు ఉమ్మడి శత్రువు కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ కొట్టడానికి bjp కూడా కలిసి వస్తుందని కేసీఆర్ వ్యూహంగా చెబుతున్నారు. అటు bjp కూడా కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని పట్టుదలగా ఉంది. ఈ క్రమంలోనే అందివచ్చిన పక్షాలను కలుపుకుని పోవాలని కమల్నాథులు అనుకుంటున్నారు. దక్షిణాదిలో bjpకి ఏమాత్రం బలం లేదు. అందుకే దక్షిణాదిన ప్రాంతీయ పార్టీలు కలిసొస్తే bjp కాదనే పరిస్థితులు ఉండవంటున్నారు. కొద్ది రోజుల క్రితమే కేంద్ర మంత్రి అమిత్ షా పొత్తుల గురించి మాట్లాడుతూ ఎన్డీఏలోకి వచ్చి చేరేందుకు మరికొన్ని పార్టీలు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. అది ఎవరిని ఉద్దేశించి అన్నారో అర్థం కాక రాజకీయ పండితులు బుర్రలు గోక్కుంటున్నారు. bjp నుంచే కేసీఆర్ కు పిలుపు వచ్చిందని బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. కేసీఆర్ bjp అగ్రనేతల అపాయింట్మెంట్ కోరుతున్నారని bjp నేతలు అంటున్నారు. తెలంగాణ bjp నేతలు మాత్రం బీఆర్ఎస్ తో పొత్తు ఉండదంటున్నారు. అంతిమంగా bjp జాతీయ నాయకత్వం నిర్ణయం తీసుకుంటే బీఆర్ఎస్ bjpలు జట్టు కట్టే అవకాశాలు లేకపోలేదంటున్నారు విశ్లేషకులు.
Please subscribe dot news.